ఈరోజు TholiEkadasi. మహావిష్ణువు యోగ నిద్రలోకి జారుకుంటారు. 4 నెలల వరకు యోగ నిద్రలో ఉంటారు. ఈరోజు నేను ఉదయం లేవగానే గడప ముందు బయట శుభ్రం చేసుకుని ముగ్గు వేసుకుని గడపకి పసుపు కుంకుమ పెట్టాను. పూలు అలంకరించుకున్నాను. తర్వాత పూజ గదిలో దేవుడికి పూలు అలంకరించుకొని దానితో పాటు స్వామికి ఎంతో ఇష్టమైన తులసి దళం కూడా పెట్టాను. ఆ తర్వాత పిండి దీపాలు కూడా రెడీ చేసుకుని దీపం పెట్టాను. తరువాత నైవేద్యంగా బెల్లం పొంగలి చేసి దేవుడికి నైవేద్యం సమర్పించాను. దీపం పెట్టి సాంబ్రాణి ఇంట్లో అంతా పట్టించాను. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. తరువాత దేవుడికి పూజ చేసి గోవిందనామాలు చదువుతూ వెండి కమలాలతో అర్చన చేశాను. చివరగా హారతిచ్చి ఆయనకు ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరంతో హారతిచ్చి ఇలా దేవుణ్ణి నేను ఈరోజు కొలుచుకున్నాను. ఇలా పూజ చేయడం వల్ల ఆ దేవదేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ నా కుటుంబం మీద ఉంటాయని ఆశిస్తున్నాను.